హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఎలాంటి టిఫిన్స్లో కన్నా సూపర్ టేస్టీగా 10 నిమిషాల్లో ఈజీగా మనము చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనము కొబ్బరి, పల్లీలు ఇవేమీ వాడకుండా ఈజీగా ఈ చట్నీని ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఈ చట్నీని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్లు దాకా నూనె వేసుకోవాలి. ఇలా ఈ నూనె కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 7-8 దాకా పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ మరీ అంత ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కాస్త గులాబీ రంగు వస్తే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసి వలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒక 3 వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకుని ఒకసారి అంతా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఈ చట్నీలో మనము కొబ్బరి అలానే పల్లీలు ఏమీ వాడట్లేదు, ఇందులో మనము పుట్నాల పప్పు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనము ఒక కప్పు దాకా పుట్నాల పప్పు కూడా వేసుకుని ఒకసారి అంతా చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవన్నీ మనకు కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మనము చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ ఇలా మనకు చక్కగా చల్లారిన తర్వాత వీటిని ఇలా మనము మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడ సాల్ట్, అలానే కొద్దిగా వాటర్ వేసుకుని ఈ చట్నీని మనము వీలైనంత వరకు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లు దాకా నూనె వేసుకోవాలి. ఇలా ఈ నూనె కాస్త హీటెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా చక్కగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పోపు అంతా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని కూడా వేసుకొని మరి కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము మిక్స్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే చట్నీ మనకు తయారైపోతుంది. ఎలాంటి టిఫిన్స్లో కన్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనము పల్లీలు, కొబ్బరి ఇవేమీ వాడకుండా చాలా ఈజీగా మనం ఈ చట్నీని తయారు చేసుకున్నాం కదా. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.